అందరికీ నమస్కారం అండి శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం ఈరోజు మనం మధ్య భారతి గారు రచించిన రైతు అనే కథను విందాం ఈ కథ ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలో నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో ప్రచురింపబడింది ఏమండి బిజీగా ఉన్నారా అంటూ నా ఆఫీస్ గదిలోకి వచ్చింది సుజన సాధారణంగా నా ఆఫీస్ గదిలోకి ఎవరూ రారు వచ్చిందంటే ఏదో ఇంపార్టెంట్ పని మీదే వచ్చి ఉంటుంది అందుకని చూస్తున్న ఫైల్స్ పక్కన పెట్టి పర్వాలేదు చెప్పు ఏమిటి విషయం అడిగాను ఏమీ లేదు మావయ్య గారి విషయం మీతో మాట్లాడదామని నాన్న విషయం అనగానే మాట్లాడేదేమీ లేనట్టు మళ్ళీ నా ఫైల్స్ అందుకున్నాను ఎందుకంటే తను చెప్పబోయే విషయం నాకు తెలుసు నిన్న నాన్న ఫోటో పేపర్లో చూడగానే ఇలాంటి డిస్కషన్ ఏదో వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నాను కానీ ఆ విషయం గురించి మాట్లాడటానికి నేను సిద్ధంగా లేను నా విముఖతను కనిపెట్టిన సుజన అది కాదండి ఏమీ లేని వాళ్ళలా ఆయన ఎందుకు పని చేయడం వ్యవసాయం అంటే అంత సరదాగా ఉంటే ఓ నలుగురు మనుషుల్ని పెట్టుకుని వ్యవసాయం చేయించుకోవచ్చు కదా ఈ వయసులో ఆయన ఎందుకు శ్రమ పడటం చూసేవాళ్ళంతా కొడుకు సరిగ్గా పట్టించుకోక ఆయన ఇంకా కష్టపడవలసి వస్తుంది అంటున్నారు మీకైతే ఎలా ఉందో కానీ నాకైతే తలకొట్టేసినట్టు ఉంటుంది అందరూ అలా అంటుంటే ఈసారి గట్టిగానే చెప్పింది సుజన పొలంలో చెట్టు కింద ఓ నొలక మంచం మీద నాన్న పడుకొని ఉన్న ఫోటో నిన్న పేపర్లో పడింది ఆ ఫోటో చూసి నాకు కూడా చాలా ఫోన్లు వచ్చాయి ఏమిటిదంటూ ఏమని చెప్పను నాన్న కోరికను తన సొంత పొలంలో ఉంటే ఆయనకు అది సింహాసనం మీద కూర్చున్నంత అనుభూతినిస్తుంది అది చెప్పినా ఎవరికీ అర్థం కాదు ఆయన కష్టపడుతున్నారని చూసేవాళ్ళు అనుకుంటారు కానీ ఆ మట్టితో కలిసి బతకడం ఆయనకు చిన్ననాటి నుంచి ఉన్న ఓ కళ మామూలు వాళ్ళకది అర్థం కాదు మట్టిలో అనుబంధం ఉన్న వాళ్ళే అర్థం చేసుకోగలరు ఒకప్పుడు నేను కూడా అందరిలాగే నాన్నను అర్థం చేసుకోలేక ఇంకా ఎందుకు కష్టపడటం నాకు మంచి ఉద్యోగం వచ్చింది ఈ పల్లెటూరు వదిలి పట్టణం వెళ్ళిపోదాం పదండి ఇక్కడ మనకు ఆస్తులు కూడా ఏమీ లేవు కదా ఇంకా ఎందుకు ఈ పల్లెటూరులో అని అన్నప్పుడు నాన్న చెప్పిన సమాధానం పదిహేనేళ్ళైనా ఇంకా నిన్నే చెప్పినంత బాగా గుర్తుంది నాకు ఏమిటండి ఏమీ మాట్లాడరు సుజన మాటలకు నా ఆలోచనల నుండి బయటపడ్డాను చూద్దాంలే అంటూ మాట దాటేశాను మీరెప్పుడు ఇంతే ఏది సరిగ్గా పట్టించుకోరు అంటూ సుజన గది నుండి బయటకు వెళ్ళింది సుజన బయటకు వెళ్ళగానే ఫైల్స్ వైపు దృష్టి సారించాను కానీ మనసు వాటి మీద నిలవడం లేదు జ్ఞాపకాల దొంతరలో నా చిన్నతనాన్ని వెతుక్కుంటోంది ఏమీ లేకపోయినా ఎంత బాగా ఉండేవో ఆ రోజులు తాతల నాటి చిన్న పెంకుటిల్లు అవసరాలకు ఉన్నా ఐదు ఎకరాల భూమిని అమ్ముకుని జీవనం కోసం మళ్ళీ అదే భూమిలో కౌలు రహితుగా పనిచేస్తున్న నాన్న నాన్నకు సాయంగా ఎప్పుడు కష్టపడే అమ్మ ఒక తమ్ముడు ఇద్దరు చెల్లెళ్ళు ఇదే చిన్నప్పుడు తనకున్న సంపద సాధారణంగా కౌలు రైతులు కూలి డబ్బులు కలిసి వస్తాయని ఇంట్లో అందరూ కలిసి కష్టపడి పనిచేస్తారు అమ్మ తమ్ముడు చెల్లెళ్ళు పొలంలో పనిచేసేవారు కానీ నాన్న ఎప్పుడు పొలం పనులకు రానివ్వలేదు నేను పొలం మీద వ్యవసాయం చేస్తాను నువ్వు పుస్తకం మీద చదువు అనే వ్యవసాయం చేయి జ్ఞానం అనే పంటను పండించు ఉద్యోగం అనే ఫలసాయం పొందు అప్పుడు నీ చెల్లెళ్ళను తమ్ముడిని పైకి తీసుకురా నువ్వు వ్యవసాయంలోకి వచ్చావంటే నాలాగే రేపటి కోసం వెతుక్కుంటూ జీవితం గడపాల్సి వస్తుంది వ్యవసాయానికి చీడపీడలు పట్టినట్టే చదువు కూడా చెడుల వాట్లు చెడు స్నేహాల రూపంలో ఆటంకం ఏర్పడవచ్చు కానీ వాటిని అన్నిటినీ అధిగమించి ఆరు నూరైనా నీ లక్ష్యాన్ని చేరుకోవాలి అంతవరకు మేమంతా కష్టపడతాం నువ్వు ఒక చదువు మీదే ధ్యాస పెట్టు అదే నువ్వు నాకు చేసే సాయం అని నాన్న చిన్ననాటి నుండి నాకు నూరిపోసేవాడు అమ్మా నాన్నల కష్టాన్ని చిన్నప్పటి నుండి దగ్గరుండి చూసిన వాడిని నాన్న మాటల విలువ ఏమిటో నాకు బాగా తెలుసు అందుకని కష్టపడి బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించుకున్నాను మొదటి నెల జీతం తెచ్చి నాన్న చేతిలో పెట్టాను ఇంటిల్ల పాది సంవత్సరం అంతా కష్టపడినా అంత డబ్బు ఏ రోజు కళ్ళ చూడలేదు ఆ రోజు ఇప్పటికీ నాకు బాగా గుర్తే నాన్న నాకు మంచి ఉద్యోగం వచ్చింది ఇంకా మీరు కష్టపడడానికి నేను ఒప్పుకోను ఇంకా కౌలుకు పొలం తీసుకోవద్దు పట్టణం వెళ్ళిపోయి హాయిగా అక్కడే ఉందాం తమ్ముడు చెల్లెళ్ళు అక్కడే చదువుకుంటారు అన్న నా మాటలకు నాన్న చెప్పిన సమాధానం నా చివరి క్షణం వరకు గుర్తుంటుంది నేను వ్యవసాయం చేసి కష్టపడలేదు వ్యవసాయం చేయటానికి భూమి లేక కష్టపడ్డాను నాదంటూ చిన్న మడిచక్క ఉంటే చాలు నాకదే పెద్ద కొండ ఆ మాటను అర్థం చేసుకున్న నేను ఉద్యోగం వచ్చిన కొన్నాళ్లకు ఏ భూమి అయితే మా తాత ముత్తాతలతో అమ్ముకున్నాక ఏ భూమినైతే నాన్న కౌలుకు తీసుకున్నాడో అదే భూమిని కొని నాన్న చేతుల్లో పెట్టాను దస్తావేజులు అప్పుడు నాన్న అన్న మాటలు గుర్తుకు వస్తే ఇప్పటికీ నా మనసు చెలించిపోతుంది నా జీవితంలో ఇటువంటి రోజు చూస్తాననుకోలేదురా పెద్దోడా నేను చనిపోయేలోగా ఈ రోజు వస్తుందనుకోలేదురా తాత ముత్తాతల నుండి వచ్చిన భూమి అమ్ముకున్న రోజు ఆ రోజే వాళ్ళందరికీ పాడే కట్టానన్న భావం ముద్దని నా గొంతు దిగనిచ్చేది కాదు దిండు తడిచిపోయేలాగా ఎన్ని రాత్రులు ఏడ్చానో ఆ భగవంతుడికే తెలుసు నీకు నేనున్నాను నాన్న అని మళ్ళీ ఆ దస్తావేజులు నా చేతిలో పెట్టావు చచ్చి నీ పుట్టాలనుందిరా పెద్దోడా అని నాన్న ఆ దస్తావేజులు మార్చి మార్చి చూసుకున్నాడు వేల డబ్బు చేతిలో పెట్టినప్పుడు కూడా నాన్నకంత సంతోషాన్ని పొందలేదు రైతుకు అత్యంత ప్రీతిపాత్రమైనది ఏమిటో మొదటిసారిగా తెలుసుకున్నాను నాన్న కష్టపడటం చూడలేక ఓసారి నాన్న నీకెందుకు అంత కష్టం ఎవరైనా మనిషిని పెట్టి వ్యవసాయం చేయించుకో అంటే రే పెద్దోడా ఈ భూమి నా బిడ్డరా నా బిడ్డను ఇంకొకరికి అప్పగించి నేను ఎలా ఉండగలను అని నాన్న చెప్పిన సమాధానం రైతుకు భూమికి మధ్య ఉన్న సంబంధం ఏమిటో నాకు పూర్తిగా అర్థమయ్యేలా చేసింది ఆ తర్వాత ఎప్పుడు నాన్నను వ్యవసాయం చేయొద్దని నేను చెప్పలేదు రైతులు ఎక్కువ కష్టపడకుండా వ్యవసాయం ఎలా చేయొచ్చో కనుక్కొని ఆ పనిముట్లన్నీ నాన్నకు పంపించేవాడిని ప్రగతి రైతు సంఘం అని ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ స్థాపించి రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయిస్తున్నాను మా ఐదెకరాల పొలంలో చిన్న ఫామ్ హౌస్ కట్టించాను కానీ నాన్న ఫామ్ హౌస్ కన్నా చిన్నప్పటి నుండి అలవాటైన ఆ చెట్టు కిందే నులక మంచం వేసుకుని విశ్రాంతి తీసుకుంటాడు ఎందుకంటే ఆ నులక మంచం మీదే ఆయన తాత తండ్రులు పడుకునేవారు అలాంటి సమయంలో ఎవరో ఆ ఫోటో తీసి కలెక్టర్ గారి తండ్రి అని క్యాప్షన్ పెట్టి పేపర్లో వేశారు అది చూసినప్పటి నుంచే మా మామగారు సుజనతో మాట్లాడటం గమనిస్తూనే ఉన్నా ఇలాంటి విషయాలు ఆయన నేరుగా నాతో చెప్పడు చెబితే నేనేమంటానో ఆయనకు బాగా తెలుసు అందుకని సుజనతో చెప్పించడానికి ప్రయత్నిస్తాడు ఆయన బాధ ఆయనది చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయిన ఆయనకు వియ్యంకుడు నులక మంచం మీద పడుకున్నాడంటే అవమానమే మరి అసలు ఆ సంబంధం రావడం చాలా తమాషాగా జరిగింది జనార్దన రావని నా పేరుతోనే ఉన్న ఇంకొక ఆఫీసర్ని కలవబోయి మధ్యవర్తి చేసిన చిన్న తప్పిదం వలన నా చిరునామాకి వచ్చారు తర్వాత విషయం తెలిసినా ఎందుకనో మళ్ళీ వెనక్కి వెళ్ళలేదు చూపులకు మా ఇంటికి వచ్చినప్పుడు మా మామగారు అప్పటికి ఇంకా అవ్వలేదనుకోండి చాలా అతిశయంగా కట్నం ఎంత కావాలో అడగండి ఎంతైనా ఇస్తాను అన్నప్పుడు నాన్న మా అబ్బాయిని నేను అమ్ముకోనండి అనేసాడు మా మామగారికి ఆ మాట ఎక్కడో గుచ్చుకుంది నాన్న అలా అంటాడని ఆయన ఊహించని కూడా ఊహించలేదు ఆస్తులు ఏమీ లేని వాళ్ళు కట్నం ఇస్తామనగానే అరులు చేస్తారనుకున్నారాయన నిజానికి నేను కూడా నాన్న కట్నం కావాలని అడగడేమో కానీ ఇస్తే వద్దంటాడనుకోలేదు అనుకోలేదు నాన్న మాటతో నా మనసులో ఆయన స్థానం ఇంకా ఎదిగిపోయింది నాకు ఉద్యోగం వచ్చిందన్న ఆర్డర్ కాగితం తెచ్చి నాన్న చేతిలో పెట్టాను అప్పుడు ఆయన చెప్పిన మాటలు నేను రిటైర్ అయ్యే వరకు మర్చిపోను ఎవరి ముందు తలదించకు నీ మనస్సాక్షిని చంపుకుని ఏ పని చేయకు జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే బాధపడే పని ఏది చేయకు నాన్న ఏమి చదువుకోకపోయినా జీవితాన్ని కాచి వడపోసాడనిపిస్తుంది ఆ మాటలు గుర్తొచ్చినప్పుడల్లా ఏమీ లేనప్పుడు ఎలా ఉండేవాడు అన్నీ ఉన్నప్పుడు కూడా నాన్న అలాగే ఉంటున్నాడు అది మా మామగారికి సుజనికి నచ్చడం లేదు చిన్నప్పటి నుంచే ఆయనను అలా చూడటం అలవాటు కాబట్టి నాకేమీ అనిపించదు కానీ ఇలా ఫోటోలలో చూస్తుంటే నాన్న గురించి ఎంత తెలుసున్నా నాకే ఏదోగా అనిపిస్తుంది అలాంటిది బయట వాళ్లకు అయ్యో పాపం పిల్లలు పట్టించుకోరేమో ఆయన ఇంకా అలాగే ఉన్నాడు అని నిజంగానే అనిపిస్తుందేమో వాళ్ళెవరూ అంటారని కాదు కానీ నాకు కూడా నాన్న దర్జాగా ఉంటే చూడాలని ఉంటుంది కానీ నాన్న ఆడంబరాలకు చాలా దూరం మన దుస్తులను బట్టి మనకు విలువ కట్టే వాళ్ళతో మనకేం పనిరా అంటాడు ఆయన మాటలలో నిజముంది అందుకే నాన్న ఇలాగే నువ్వు ఉండు అని నాన్నకు నేను చెప్పలేను కొడుకు కలెక్టర్ అయితే మాత్రం కలెక్టర్ తండ్రి ఈ రకంగానే ఇలాగే ఉండాలని రూల్ ఏమన్నా ఉందా ఆయనకు నచ్చినట్లు ఆయన ఉండటంలో తప్పేమిటో నాకు అర్థం కాలేదు ఈ దేశంలో రైతుకు ఏమీ అక్కరలేదు పండించడానికి కొద్దిపాటి పొలం పొలాన్ని నమ్ముకున్న బిడ్డలు ఉంటే చాలు తనే రాజనుకుంటాడు అందరినీ నేను మార్చలేనేమో కానీ నా బిడ్డలకు మట్టి విలువ నేర్పించి మనం బతకడానికి ఆహారాన్ని పండిస్తున్న రైతు రుణం కొద్దిగానైనా తీర్చుకుంటాను అనుకున్నాను మనసులో నాన్న మా ఊరు వదిలిరాడు అమ్మకు రావాలని ఉన్న నాన్నను వదిలి రాదు మరెలా ఆలోచించగా ఆలోచించగా నాకు ఒక్క విషయం తట్టింది కొండ రాజు దగ్గరికి రాకపోతే రాజే కొండ దగ్గరికి వెళ్ళాలి నాలుగు రోజుల తర్వాత పేపర్లో తండ్రికి పొలం పనుల్లో సాయం చేస్తున్న కలెక్టర్ గారు అన్న క్యాప్షన్తో ఫోటో వచ్చింది ఈసారి నొలక మంచం మీద నాన్న ఒక్కడే లేడు మనుమడు మనవరాలితో ముచ్చట్లాడుతూ ఉన్నాడు అప్పుడు ఆ ఫోటో చూసిన ఎవరికి అయ్యో పాపం అనిపించలేదు అబ్బా ఎంత అదృష్టవంతుడో అనిపించింది నాన్న కోరుకున్నది అదే ఆస్తి సంపద కాదురా ఆత్మీయ సంపదని సంపాదించుకోవాలి అంటాడు నేనున్నంత వరకు ఆ సంపదను దూరం కానివ్వను ఒరే పెద్దోడా చదువు చదువు అని నిన్నెప్పుడూ పొలం పనిలోకి రానివ్వలేదు కానీ నువ్వు మట్టితలిని ముద్దాడుతుంటే చూడాలని నాకెంతగానో ఉండేది ఇంకా ఆ కళ నెరవేరదేమో అనుకున్నాను నువ్వు ఇలా వచ్చి పొలం పనిలో నా పక్కన కళ్ళలో కూడా ఊహించలేదు గొంతు బొంగురు అన్నాడు నాన్న తాత నాన్నే కాదు మేం కూడా పొలం పనిలో నీ పక్కనే ఉంటాము అన్నారు పదేళ్ల నా కొడుకు వంశీ ఎనిమిదేళ్ల నా కూతురు శ్వేత వాళ్ళ తాతగారితో అది విన్న నాన్న కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి దుఃఖంతో కాదు ఆనందంతో ఇదండి కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ నన్ను ఎంకరేజ్ చేయండి అండి